ప్రకృతి వ్యవసాయాన్ని ప్రోత్సహిద్దాం, ఆరోగ్య ప్రయోజనాలు పొందుదామని కర్లపాలెం ప్రకృతి వ్యవసాయ ప్రతినిధి శ్రీకాంత్ అన్నారు. సోమవారం స్థానిక ఎంపీడీఓ కార్యాలయం వద్ద ప్రకృతి వ్యవసాయంపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేవుడు అనుగ్రహించిన వ్యవసాయం ప్రకృతి వ్యవసాయం అని, తద్వారా ప్రజలు మంచి ఆరోగ్యాన్ని పొందుతారని అన్నారు. కావున అందరూ ప్రకృతి వ్యవసాయాన్ని ప్రోత్సహించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో సత్యనారాయణ, శ్రీదేవి, శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీకాంత్. నేను బాపట్ల డివిజన్లో మాస్టర్ ట్రైనర్గా ఏపీసీఎన్ఎఫ్లో వర్క్ చేస్తున్నాను. సో ఈరోజు మన కర్లపాలెం మండలంలో ఎండిఓ ఆఫీస్ దగ్గర ప్రతి వారం సోమవారం రోజున ఉదయం పూట ఇక్కడ మనము మన కర్లపాలెం మండలంలో ఒక ఆరు పంచాయతీల్లో మనకి ప్రకృతి వ్యవసాయం గ్రామాల కింద తీసుకుని అక్కడ ప్రకృతి వ్యవసాయం చేపిస్తూ వాటితో పాటు ఏటీఎం మోడల్స్, అలాగే కిచెన్ పెరటి తోటలు, వాటిలో నుంచి సభ్యురాల దగ్గర నుంచి అలాగే మన క్యాటర్స్ చేసిన ఏటీఎంస్లో నుంచి కూరగాయలు, ఆకుకూరలు, అలాగే మనకి సంబంధించిన ఆర్గానిక్ రైస్, నెక్స్ట్ మనకు సంబంధించిన వేరే జిల్లా నుంచి తీసుకొచ్చిన కొర్రలు, అడ్డుకూరలు ఇవన్నీ కూడా తీసుకొచ్చి మేము ఇక్కడ వీక్లీ మార్కెట్లో మనం ఎండిఓ ఆఫీస్ దగ్గర అందుబాటులో ఉంచుతున్నామండి. సో మీరు కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే ప్రతి సోమవారం రోజు మన కర్లపాలెం ఎండిఓ ఆఫీస్ దగ్గరకు వచ్చి మీరు కావాల్సినవి తీసుకుని వెళ్ళొచ్చండి. దీని ద్వారా మేము ఇవి మన గ్రామాల్లో ప్యూర్గా జీవామృతము, అలాగే కోడిగుడ్డు నిమ్మరసము, చేప బెల్ల ద్రావణము, ఇట్లా ఏ అయితే మన ప్రకృతి వ్యవసాయం చేత ఉన్నటువంటి కషాయాలు, పురుక్యామ దశపర్ని వాడినటువంటి ఈ కూరగాయల్ని, అలాగే బియ్యాన్ని, ఈ వీటిని మాత్రమే మేము తీసుకొచ్చి ఇక్కడ సేల్ చేయడం జరుగుతుంది. ఇవి మీరు ఏ విధంగా టెస్ట్ చేసుకున్నా కూడా, ఏ విధంగా మీరు ఏ చేసినా కూడా దీంట్లో కెమికల్ అంటూ ఏమీ ఉండదండి. మీరు కావాల్సిన వాళ్ళు ప్రతి సోమవారం రోజు వచ్చి ఇక్కడ మీరు కొనుగోలు చేయవలసిందిగా కోరుతున్నాం. Thank you అండి.
మందపాటి పరమానంద కుమార్ సేవలు అభినందనీయమని బాపట్ల మాజీ శాసనసభ్యులు కోన రఘుపతి అన్నారు. ఆదివారం పరమానంద కుమార్ పుట్టినరోజు సందర్భంగా కర్లపాలెంలో ఏర్పాటు చేసిన సభలో ఆయన పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా మరొక ముఖ్య అతిథి మాజీ వేమూరి ఎమ్మెల్యే మేరుగ నాగార్జున మాట్లాడుతూ పరమానంద కుమార్ అంబేద్కర్ సేవా సమితికి వెలలేని కృషి చేశారన్నారు. ఈ కార్యక్రమంలో బాపట్ల, కర్లపాలెం దళిత నాయకులు పాల్గొన్నారు.
ధర్నాలు, నిరసనలు, పోరాటాలు చేసిన వ్యక్తి. దళిత జాతి అభ్యున్నతి సమాజం గౌరవ అధ్యక్షులు శ్రీ మందపాటి పరమానంద కుమార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విశిష్ట
అందరూ మీ కరతాళ ధ్వనులతో అభినందించవలసిందిగా కోరుతూ ఉన్నాం.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సామాజిక న్యాయం, సమానత్వం, హక్కుల పరిరక్షణ ఈ భావజాలం ఆయన వ్యక్తిత్వానికి, రాజకీయ జీవితానికి పునాది.
రాజేష్.
అలాగే రెండు వేల ఆయన వ్యక్తిత్వానికి అసలు ప్రజల సమస్యలే ఆయన రాజకీయ అస్త్రాలు.
కేరళ మాట, గ్రామీణ జీవితంలోని నిజమైన సమస్యలు, గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు ప్రజల పక్షాన నిలబడి పోరాట.
ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ముందు వరుసలో ఉంటారని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, మరి ముఖ్యంగా ఈ కార్యక్రమం పరమాన్న కోసం ఏర్పాటు చేసిన
పూర్తి చేసుకుని అరవై మూడులోకి వచ్చావు, అరవై ఒకటి పూర్తి చేసుకుని అరవై రెండుకి వచ్చావు, అరవై రెండు సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి మా పరమానంద కుమార్కి మనస్ఫూర్తిగా మనందరి తరఫున ఆ భగవంతుడు నిండు నూరేళ్లు చల్లగా చూడాలని తనకి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. నాకున్నటువంటి పరిచయం దాదాపు రెండు వేల రెండు నేను రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుంచి తను నాతోనే ప్రయాణం చేస్తూ వచ్చాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యదర్శిగా మరి తను ఒక ఉన్నతమైనటువంటి పదవి బాధ్యతలో ఉన్నారు. అంటే కొంతమంది మాట్లాడే కుమార్ ప్రయాణంలో ఒక స్పష్టత ఉంది కాబట్టి ఆ ఆ క్రమంలో కొన్ని పదవులు సందర్భాన్ని బట్టి వస్తాయి. ఇంకా ఉన్నతమైనటువంటి పదవులు కూడా వస్తాయి. ఈరోజు వచ్చింది పెద్దదని కాదు, లేకపోతే చిన్నదని కాదు. దాన్ని గౌరవించుకుంటూ ఒక చక్కటి విధానంలో ముందుకు నడిస్తే ఆ సమయాన్ని బట్టి ఆ పదవి అనేది ఎత్తుక్కుంటూ వస్తుంది. అదే తనలో ఉన్నటువంటి ప్లస్ గుణం. ఈరోజు కుల సంఘాలు అనగానే
ఒక పండుగలాగా నిజంగా ఈ విధంగా చేసుకోవటం ఎక్కడ చూడలా, ఏదో కేక్ కట్ చేసుకోవటం వెళ్ళిపోతా ఉంటారు. కానీ రియల్ వ్యక్తికి, ఖచ్చితంగా గౌరవించుకోవాల్సినటువంటి వ్యక్తికి, ఎవరితోనూ కాంట్రవర్సీ లేకుండా బాబా సాహెబ్ కోసం, అంబేద్కర్ భావజాలం కోసం ఎక్కడికైనా అవసరమైతే కాలినడకనైనా వెళ్ళి ఒక భరోసా నా పేద ప్రజలకు ఇచ్చినటువంటి ఉన్నత ఆశయాలు కలిగినటువంటి, ఎందుకంటే ఆయనకి ఆ ఆశయానికి కారణం తల్లిదండ్రులు. తండ్రి సైనికుడట, మాజీ సైనికుడి కుమారుడు. ఒక ప్రిన్సిపల్స్, ఒక క్యారెక్టర్ బిల్డ్ చేయడానికి మరి మాజీ సైనికుడి కుటుంబంలో వస్తుంది.